Tenali నాజర్పేటలోని ప్రసిద్ధ దేవాలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో శనివారం ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకు గాలిగోపురం కలస ప్రతిష్టాపన కార్యక్రమ మహోత్సవం వైభవంగా జరిగింది. శ్రీ శృంగేరి విరూపాక్ష శ్రీపీఠ పాలిత శ్రీ పరశివానంద భారతి స్వామివారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో ఈ ప్రతిష్ట మహోత్సవంలో పాల్గొన్నారు. tenali నాజర్పేటలో పంతొమ్మిది వందల ఆరు సంవత్సరంలో ప్రతిష్ట గావింపబడిన నూట పంతొమ్మిది సంవత్సరాలుగా అనునిత్యం పూజలు అందుకుంటూ భక్తుల కోరికలను తీరుస్తూ విశేష పూజలు అందుకుంటున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో తూర్పు వైపుగా గాలిగోపురం మరియు కలస ప్రతిష్టాపన కార్యక్రమం శనివారం ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకు శ్రీ శృంగేరి శ్రీ విరూపాక్ష శ్రీపీఠ పాలిత శ్రీ పరశివానంద భారతీ స్వామి చేతుల మీదుగా ప్రతిష్ఠ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. తదనంతరం శ్రీ పరశివానంద భారతీ స్వామి అనుగ్రహ భాషణం చేశారు. అంతకుముందు దేవాలయంలో స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, హోమాలు నిర్వహించారు. ఈ ప్రతిష్ఠ మహోత్సవంలో స్థానిక భక్తులే కాక ఇతర ప్రాంతాల నుంచే విశేషంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కె చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి గాలిగోపురం కలస ప్రతిష్ఠ మహోత్సవం చేపట్టడం అదృష్టమని చెప్పారు. అనంతరం పెద్ద ఎత్తున దేవస్థానంలో స్వామివారి అన్నప్రసాద కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాజగోపురము కలశ ప్రతిష్టా కార్యక్రమాన్ని మన శృంగేరి విరూపాక్ష శ్రీపీఠ పరిపాలిత జగద్గురు శ్రీ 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 పరశివానంద భారతి స్వామివారి చేతుల మీదుగా ఈ ప్రతిష్టా కార్యక్రమం జరుగుతున్నది. ఈ tenaliలో నాదర్పేటలోని ఈ పంతొమ్మిది వందల ఆరో సంవత్సరంలో ఈ దేవాలయం స్వామివారి యొక్క విగ్రహం ప్రతిష్ట స్థాపన ఏర్పాటు చేయబడినది. సుమారు నూట పంతొమ్మిది సంవత్సరాలు చరిత్ర గల ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం మన tenaliలో ఉండటం మన tenali పరిసర ప్రాంత ప్రజల యొక్క మహద్భాగ్యం. ఇటువంటి పురాతనమైన దేవాలయంలో నూట పంతొమ్మిది సంవత్సరాల తర్వాత గత రెండు సంవత్సరాల నుంచి మనం అభయ వీరాంజనేయ స్వామి వారి దేవాలయాన్ని పునర్నిర్మాణం చేశాము. అలాగే స్వామివారి యొక్క మండపాన్ని కూడా మనం పునర్నిర్మాణం చేసుకోగలిగాం. అలాగే స్వామివారికి అన్ని వైపులా సాలహారము విగ్రహాలు కూడా ఏర్పాటు చేసుకోగలిగాం.
బట్టి అడుగుదాం అనుకుంటున్నాడు. ఏం స్వామి, ఎవరి గురించి మీరు ఇక్కడ కూర్చున్నారు, మీకు ఎవరు కావాలి, ఇక్కడ మృగ సంచారం ఉండదు, మనుష్యులు ఎవరు ఉండరు, మీరు ఈ అరణ్యంలో కూర్చున్నారేంటి అని చెప్పేసి అని అడుగుదామని చూస్తే ఈయన కళ్ళు మూసుకుని తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు.
ఒక రోజున ఈయన తపస్సు అయ్యింది, కళ్ళు తెరుచుకుని కూర్చుని చూస్తున్నాడు. ఈ బోయేవాడు కనిపించాడు. సందర్భం వచ్చింది కదా అని, ఏం స్వామి, ఎవరి గురించి మీరు ఇలా వేచి చూస్తున్నారు, మీకు ఎవరు కావాలి, ఏమన్నా అవసరమా, మీకు ఏమన్నా దాహ దాహం కావాలా, దాహార్తి అయి ఉన్నారా అని ఆయనకి ఏమన్నా కావాలేమో అని ఆర్తిగా పాపం ఈ బోయేవాడు వెళ్ళి అడిగాడు ఈ వేటగాడు. లేదయ్యా, ఒక మనిషి గురించి చూస్తున్నాను, నేను తపస్సు చేస్తున్నాను.